హలో ఫ్రెండ్స్, నమస్తే. Welcome to Radhakrishna fashions Guntur. Friends, మీ అందరికీ ముందుగా హ్యాపీ న్యూ ఇయర్ అండి. ఈరోజు నేను ఒక కొత్త ఐటమ్తో మీ ముందుకు వచ్చానండి. బ్లౌజ్ పీసెస్ అయితే చాలా బాగుంటాయి. 1 మీటర్ వస్తుంది అనమాట లెంత్. క్వాలిటీ వచ్చేసరికి ప్యూర్ స్పన్ క్వాలిటీ అండి, మెత్తగా ఉంటుంది. సమ్మర్లో అయినా వింటర్లో అయినా రైనీ సీజన్లో అయినా ఎప్పుడైనా ఉపయోగించుకోవచ్చు. అండ్ మనకి ఈ బ్లౌజ్ పీసెస్ మీద డిజిటల్ ప్రింట్లు వస్తాయి. అండ్ మొత్తం కూడా మనకి జకార్డ్ డిజైన్ వస్తుందండి. డిజైన్ కూడా చాలా బ్యూటిఫుల్గా, చాలా చక్కగా, అందంగా ఉంటుంది. ఒక బండిల్కి వచ్చేసరికి 25 పీసెస్ వస్తాయండి. 25 పీసెస్ కూడా అన్ని సూపర్ కలర్స్ అనమాట. హోల్సేల్గా అమ్ముకునే వాళ్ళకి రాధాకృష్ణ ఫ్యాషన్స్ వాళ్ళు చాలా అందుబాటులో వస్తున్నారు. ఒక్కో పీస్ వచ్చేసి 1 మీటర్ బిట్ ఉంటుందండి. చక్కగా బ్లౌజ్ పీసెస్ కుట్టించుకోవచ్చు, చిన్నపిల్లలకి గౌన్లు కుట్టించుకోవచ్చు, జుబ్బాలు కుట్టించుకోవచ్చు. బ్లౌజ్ పీసెస్కి అయితే చాలా చక్కగా ఉంటుందండి. ప్యూర్ కాటన్ శారీస్ మీద వాడుకోవచ్చు మీరు, సిల్క్ శారీస్ మీద కూడా వాడుకోవచ్చు. అయితే రాధాకృష్ణ ఫ్యాషన్స్ వాళ్ళు ఇస్తున్న రేట్ వచ్చేసి చాలా రీజనబుల్గా ఇస్తున్నారండి. ఇదే మీరు తాన్లో కొనుక్కోవాలంటే మీటర్ 200 రూపీస్ దాకా ఉంటుంది. ఇలా బండిల్ కొనుక్కునే వాళ్ళకి మన షాప్ తరపున మనం చాలా అందుబాటులో ఇస్తున్నామండి. కేవలం 80 రూపాయలకి ఇస్తున్నాం పీస్ కాస్ట్. 1 మీటర్ బిట్ వస్తుంది, 80 రూపీస్ అనమాట. ఇవి మీరు పెట్టుబడులకు ఉపయోగించుకోవచ్చు, రిలేటివ్స్కి ఎవరికైనా గిఫ్ట్గా ఇచ్చుకోవడానికి ఇవ్వచ్చు, ఫంక్షన్స్ అప్పుడు గిఫ్ట్గా ఇచ్చుకోవడానికి ఇచ్చుకోవచ్చు. చాలా బాగుంటాయండి. కలర్స్ అయితే చూడండి ఎంత చక్కగా ఉన్నాయో. 25 కలర్స్ వస్తాయి అనమాట. 25 కలర్స్ కూడా 25 డిజైన్స్ వస్తాయి. చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. ఎవ్రీ డిజైన్ కూడా చాలా క్లాసీగా ఉంటుందండి. అన్ని అఫీషియల్ డిజైన్స్ అనమాట. చూసారుగా, అన్ని డిజిటల్ ప్రింట్స్. ఫ్యాబ్రిక్ అయితే చాలా బాగుంటుంది. లైనింగ్ లేకుండా బ్లౌజ్ కుట్టించుకోవచ్చు అండి. హాయిగా చల్లగా ఉంటుంది, ఒంటి మీద కూల్ కూల్గా ఉంటుంది. ఇప్పుడు రానున్నది కూడా సమ్మర్ సీజన్ కాబట్టి సమ్మర్లో మనకి కూల్ కూల్గా చాలా చక్కగా బాగుంటాయి ఫ్రెండ్స్. ఈ ఐటమ్ వచ్చేసరికి ఇలా బండిల్ వస్తుందండి. ఒక బండిల్కి వచ్చేసరికి 25 పీసెస్ కలిపి చక్కటి ప్యాకింగ్తో వస్తుంది. ఇట్లాగా ఎవరైతే ఇలా ప్యాకెట్ ప్యాకెట్ కొనుక్కుంటారో వాళ్ళకి మన షాప్ తరపున మనం చాలా అందుబాటులో ఇస్తున్నాం. 200 రూపాయల విలువ చేసే బ్లౌజ్ పీస్ కేవలం 80 రూపాయలకి ఇస్తున్నాం ఫ్రెండ్స్. సో మిస్ అవ్వకుండా చక్కగా పర్చేస్ చేసుకోండి. అమ్ముకునే వాళ్ళైతే మంచి ప్రాఫిట్ వేసుకుని అమ్ముకోవచ్చు. ఇట్లా బండిల్ వస్తుంది ఫ్రెండ్స్, బ్రాండెడ్ కంపెనీది అనమాట. ఓకేనా? ప్యాకింగ్ కూడా చాలా చక్కగా ఇచ్చారు ఫ్రెండ్స్. మన వాట్సాప్ నెంబర్ వచ్చేసి 9550420601. PhonePe number, Google Pay number ఇదేనండి. సిఓడి ఆప్షన్ లేదు. కావాల్సిన వాళ్ళు నాకు వాట్సాప్ చేయండి, ఫోన్లో మటుకు చేయొద్దు. నెంబర్ ఆఫ్ కాల్స్ వస్తుంటాయి కాబట్టి ఫోన్లో చేయొద్దు. సో మీ అందరూ కావాల్సిన వాళ్ళు వాట్సాప్ చేసి ఎన్ని బండిల్స్ కావాలో మాకు చెప్తే బిల్ పెట్టేస్తాము. అమౌంట్ ఫోన్పే కానీ గూగుల్ పే కానీ చేసి స్క్రీన్ షాట్ పెట్టి మీ అడ్రస్ పెడితే మేము కొరియర్ చేస్తాము. 2-3 డేస్లో పార్సిల్ మీ ఇంటికి వచ్చేసిద్ది. ఓకేనా ఫ్రెండ్స్? అర్జెంటుగా కావాలి, వన్ డేలో కావాలి మాకు అంటే ఆర్టీసీ బస్ ద్వారా పంపిస్తాము. ఆర్టీసీ బస్సులో చాలా ఫాస్ట్గా ఉంటుంది సర్వీస్. అయితే మనమే బస్ స్టాండ్కి వెళ్ళి పికప్ చేసుకోవాలన్నమాట. కొరియర్ ఆఫీస్లో బస్ స్టాండ్లో. చాలా చక్కగా ఉన్నాయి చూడండి అసలు డిజైన్స్ అయితే ఎంత చక్కగా ఉన్నాయి. Elephant designs, flower designs, jalebi design, ఇట్లా అన్ని మంచి మంచి డిజైన్స్ వస్తాయి ఫ్రెండ్స్. సో మిస్ అవ్వకండి. రాధాకృష్ణ ఫ్యాషన్స్, గుంటూరు, వైష్ణవి కాంప్లెక్స్, షాప్ నెంబర్ 137, 138 B block. మా షాప్ వచ్చేసరికి కంప్లీట్గా హోల్సేల్ షాప్ అండి. చాలా చాలా వెరైటీలు ఉంటాయి. అమ్ముకునే వాళ్ళైతే షాప్కి విజిట్ చేయండి. వందలాది వెరైటీలు ఉంటాయి, చక్కగా కొనుక్కోవచ్చు, రూపాయి డబ్బులు సంపాదించుకోవచ్చు. ఓకేనా ఫ్రెండ్స్? నమస్తే. Radhakrishna fashions Guntur. Happy new year.